సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అరెస్టై జైలుకెళ్లిన అల్లు అర్జున్ హైకోర్టు మధ్యంతర బెయిల్తో జైలు నుంచి విడుదలయ్యారు. చంచల్గూడ జైలు నుంచి నేరుగా కార్యాలయానికి, అటు నుంచి ఇంటికి చేరుకున్న అల్లు అర్జున్ను చూసి కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇంటి దగ్గర అభిమానులకు అభివాదం చేసిన సినీ నటుడు తనకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. బాధిత కుటుంబానికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్టై రాత్రి చంచల్గూడ జైల్లో ఉన్న అల్లు అర్జున్ ఉదయం విడుదలయ్యారు. ఈ కేసులో హైకోర్టు అల్లు అర్జున్కు ఊరట కల్పిస్తూ నిన్ననే మధ్యంతర బెయిల్ మంజూరు చేసినా బెయిల్ మంజూరుకు సంబంధించిన పత్రాలు అందడంలో జాప్యం కారణంగా విడుదల ఆలస్యమైంది. దీంతోనే జైల్లోనే ఉన్న ఆయన్ను ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల ప్రాంతంలో జైలు వెనక గేటు నుంచి పోలీసులు బయటకు పంపించారు. జైలు నుంచి విడుదలైన తర్వాత అల్లు అర్జున్ గీతా ఆర్ట్స్ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ సుమారు నలభై ఐదు నిమిషాల పాటు న్యాయవాదుల బృందంతో చర్చలు జరిపారు. ఆ తర్వాత అభిమానులకు అభివాదం చేసుకుంటూ వాహనమెక్కిన అల్లు అర్జున్ నేరుగా ఇంటికి వచ్చారు. అల్లు అర్జున్ చూసి ఆయన కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. ఇంటికి చేరుకున్న అర్జున్ ముందుగా సతీమణి, పిల్లలను ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత అల్లు అర్జున్ కు కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. ఇంటికొచ్చాక మీడియాతో మాట్లాడిన అల్లు అర్జున్ తాను చట్టాన్ని గౌరవిస్తానని చెప్పారు. విచారణలో ఉన్న కేసుపై ఏమీ మాట్లాడబోనన్న ఆయన తనకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. బాధిత కుటుంబానికి మరోసారి తన సంతాపాన్ని తెలియజేస్తున్నానన్న అల్లు అర్జున్ ఆ కుటుంబానికి బాసటగా నిలుస్తానని తెలిపారు.
ఉన్నాను, nothing to worry. I'm doing well. Thank you, thank you very much. And uh, I also like to tell that uh, I'm a law abiding citizen. I respect the law. I'd like to give my condolences once again to the family. Unfortunate accident. There's been a loss of a person. We're always very sorry for whatever's genuinely happened. Purely out of uh, my personal control. Last twenty years, I've been going to watch my films, and I've been that to that place, not just only for my film, for my uncle's films. I've been there more than thirty times in my life. Never something like this has ever happened. It is purely, purely accidental, purely unfortunate. And uh, I will be there for the family to support them whatever way I can. You know, we can never cover the loss of a death of a person. In whatever possible way, I will be there for the family to support them. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you, thank you, thank you for each and every one.
Allu అర్జున్ను jail నుంచి విడుదల చేసే విషయంలో జైలు అధికారులు కావాలనే ఆలస్యం చేశారని ఆయన తరపు న్యాయవాదులు ఆరోపించారు. జైలు అధికారుల తీరుపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు.
From the High Court అండి. Despite receiving the order copy, they did not release. Now you should question the government and the department why they have not released the accused. High Court order is very specific that forthwith the moment you receive the order, you have to release అనేసి. Despite clear order, they did not release. Now they have to answer.
Okay, sir, can you
We have to take further steps and legally what is permissible, we will take them.
Sir, what is what is the kind of, are we going to initiate any legal action regarding this delay?
Yes, yes, definitely, definitely, definitely this is an illegal arrest, illegal detention. We will take legal steps అండి.
అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలై ఇంటికి రావడంతో పలువురు సినీ ప్రముఖులు ఆయన ఇంటికొచ్చారు. పుష్ప దర్శకుడు సుకుమార్, నిర్మాత ఆయన ఇంటికి వచ్చి తాజా పరిణామాలపై చర్చించారు. రాఘవేంద్రరావు, దిల్ రాజు, వంశీ పైడిపల్లి, విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ అల్లు అర్జున్ నివాసానికి వచ్చి ఆయన్ను పలకరించారు.